మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
విద్యార్థుల కళ్లల్లో ఆనందం తమకు ఎంతో సంతోషాన్ని కలిగించినట్లు వెల్లడించిన ఆత్మకూరు పట్టణ కౌన్సిలర్లు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో గురుకుల పాఠశాలలో దీపావళి సంబరాలు నిర్వహించిన పట్టణ కౌన్సిలర్లు దీపావళి పండుగ సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని గురుకుల పాఠశాల విద్యార్థులతో కలిసి దీపావళి పండుగ నిర్వహించుకున్న పట్టణంలోని కౌన్సిలర్లు. పట్టణ 20వ వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్థానిక 2వ వార్డు కౌన్సిలర్ శివకోటరెడ్డితో పాటు పట్టణంలోని 18వ వార్డు కౌన్సిలర్ గందళ్ల వేణు, 9వ వార్డు కౌన్సిలర్ కొప్పోలు రమాదేవి, 1వ వార్డు కౌన్సిలర్ రాజశేఖర్, గురుకుల పాఠశాల పేరెంట్స్ కమిటీ చైర్మన్ బాలకృష్ణ తదితరులు హాజరయ్యారు. గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ రూత్ మేడం గారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులకు చిచ్చుబుడ్లు, భూచక్రాలు, కాకరవత్తులు, రంగుల పెన్షన్స్ లాంటి పలు రకాల దీపావళి టపాసులు మరియు స్వీట్స్, చాక్లెట్స్ విద్యార్థులకు పంపిణీ చేశారు. పాఠశాలలోని అన్ని తరగతుల విద్యార్థులు కళాశాల ఆవరణకు చేరుకొని ఈ దీపావళి సంబరాల్లో పాల్గొన్నారు. సూరా భాస్కర్ రెడ్డితో పాటు మిగిలిన కౌన్సిలర్లు, విద్యా కమిటీ చైర్మన్, పాఠశాల ప్రిన్సిపల్ తదితరులు విద్యార్థులతో కలిసి దీపావళి పండుగ సంబరాలను ఎంతో ఘనంగా, సంతోషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు సూరా భాస్కర్ రెడ్డి మరియు రమాదేవి మాట్లాడుతూ ఇంటికి దూరంగా ఉండి ఈ గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులతో కలిసి దీపావళి పండుగ సంబరాలు నిర్వహించడం తమకు ఎంతో సంతోషంగాను అదృష్టంగాను భావిస్తున్నామన్నారు. పండుగ రోజు తమకు దీపావళి టపాసులను అందించి స్వీట్లు పంచి తమతో సంతోషంగా గడిపిన గ్రామ పెద్దలు, పట్టణంలోని వివిధ వార్డుల మున్సిపల్ కౌన్సిలర్లకు ఇక్కడ విద్యార్థులు మరియు ప్రిన్సిపల్ ధన్యవాదాలు తెలిపారు. ఆత్మకూరు పట్టణ 20వ వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి ఏ చేసినా వెరైటీగా ఉంటుంది. అందుకు ఈ కార్యక్రమమే మరో నిదర్శనం.
పాపట్.
ఈరోజు దీపావళి సందర్భంగా మన ఆత్మకూరులోని గురుకుల పాఠశాలలోని విద్యార్థినులకు చిన్న కానుక, చిన్న దీపావళి సందర్భంగా చిన్న కానుక ఏర్పాటు చేయడింది. వాళ్ళు ఈ సందర్భంగా వాళ్ళు ఇక్కడికి వచ్చిన మా కౌన్సిలర్లు పెద్దలు శివకోటారెడ్డి గారు, 2వ వార్డు 14వ వార్డు కౌన్సిలర్ పెంచలయ్య గారు, రమాదేవి 9వ వార్డు కౌన్సిలర్ రమాదేవి గారు, అట్లాగే 18వ వార్డు కౌన్సిలర్ వేణు గారు, 1వ వార్డు రాజశేఖర్ గారు, మా పేరెంట్స్ కమిటీ చైర్మన్ బాలకృష్ణ గారు, అట్లాగే మేడం ప్రిన్సిపాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము చిన్న పిల్లకాయలకి వాళ్ళ ఆనందం కోసం వాళ్ళ ఇళ్ళకాడ ఎట్లయితే ఆనందంగా ఉంటారో అదేవిధంగా ఈ స్కూల్లో వాళ్ళ ఈ హాస్టల్లో ఆనందంగా కూడా ముఖ్య ఉద్దేశంతో నేను మా పిల్లలతో కూడా కలపకుండా ఇంతమంది పిల్లలతో కలపాలనే కోరిక ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా ఈ టపాసులు తెచ్చిన వాళ్ళ తల్లిదండ్రులు అన్నలు ఇల్లు వదిలిపెట్టి ఈ హాస్టల్లో ఒక పెద్ద కుటుంబంలాగా మంచి వాతావరణం ఇల్లు కూడా మానేసి ఇక్కడే ఉన్నారంటే దానికి ఇక్కడ ఉన్న విద్యార్థులు కానివ్వండి, ప్రిన్సిపాల్ కానివ్వండి, వాళ్ళ సహాయ సహకారం ఉండబట్టే పిల్లలు సెలవులు ఇచ్చినా కూడా పోకుండా హై స్కూల్లో కూడా ఇక్కడ చాలా సంతోషకరం. అందుకని చిరుకానుక వాళ్ళకి కొన్ని టపాకులు తెచ్చి వాళ్ళని చిన్న చిన్నవి అంటే పెద్ద పెద్దవి తెస్తే కాల్చుకోలేరు కాబట్టి భూచక్రాలు, చుచ్చుబుడ్లు, ఈ కాకరొత్తులు లాంటివి ఇచ్చి వాళ్ళ చేత కల్పించేదానికి మా నాయకులందరూ కూడా ఈ స్కూల్ ఈ హై స్కూల్ ఎంపిక చేసుకొని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ఆనందం చూస్తే మా కుటుంబంలో కాడికి ఎక్కడ లేనంత ఆనందంగా మా నాయకులు కానివ్వండి, మా ప్రిన్సిపాల్ గారు కానివ్వండి, టీచర్స్ కానివ్వండి చాలా ఆనందపడ్డారు. వాళ్ళు ఆనందంగా ఉండాలా, వాళ్ళు అభివృద్ధి కావాలా, బాగా చదవాలా, తల్లిదండ్రులు పేరు తేవాలి, టీచర్స్ పేరు తేవాలి, ఈ స్కూల్కి పేరు తేవాలి. ఈ జిల్లాలో మా మంత్రి గారైన మా ఆత్మ నియోజకవర్గ మంత్రి గారు రామనాయుడు కూడా పేరు తెచ్చి మంచి ఉన్నత స్థానానికి ఇక్కడ చదివిన పిల్లలు ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్ఐఓ, ఒక ఆర్డీఓ, ఒక కలెక్టరు, ఒక ఎస్పీ గారు, ఒక ఎస్ఐ గారు కావాలని మనస్ఫూర్తిగా ఈ పిల్లలు కోరుకుంటూ కష్టపడి చదివితే అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ మనుగడ పేరు తేవడం తల్లిదండ్రులు ఎంత కష్టపడి కూడా వీళ్ళు ఇంత దూరం చదివిస్తున్నారంటే వాళ్ళు సుఖంగా బతకాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళు ఉన్నత స్థానాలకు ఎదగాలి. మేము ఎంత కష్టమేం చేస్తాం, రాత్రి పగలు చేరలేకపోతూ చేతులు చేస్తాం, వ్యవసాయం చేస్తాం, పండించైనా సరే పిల్లల అభివృద్ధి కోసం ఇంత కష్టపడుతున్నందుకు వారికి పిల్లలకి ఈ అవకాశం మీ మా సోదరులందరూ కానివ్వండి, ప్రిన్సిపాల్ మేడం గారు, టీచర్స్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్టార్ట్ అయిందా? నా పేరు రమాదేవి, 9వ వార్డు కౌన్సిలర్. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ దీపావళి ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం నింపాలని, వారి భవిష్యత్తులో మరింత విజయాలతో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తల్లిదండ్రులకి దూరంగా ఇక్కడ హాస్టల్లో ఒంటరిగా ఉంటున్నటువంటి ఈ పిల్లలతో కలిసి ఈరోజు కౌన్సిలర్లందరి సహకారంతో వారికి మిఠాయిలు పంచి వారితో కలిసి దీపావళి సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అలాగే వారు పిల్లలు నేటి బాలలే రేపటి భవిష్యత్తుకి పునాది అంటారు. కాబట్టి వాళ్ళు రేపు వెలిగించబోయే వాళ్ళ విజ్ఞాన జ్యోతి మీదే మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు ఆధారపడిందని వారికి మా అందరి ఆశీస్సులు, ఆశీర్వదనాలు ఎప్పుడూ ఉంటాయని తెలియజేస్తూ, మాకు ఇంతటి అవకాశాన్ని కల్పించడంలో మాకు అన్ని విధాలుగా సహకరించినటువంటి మన ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే మా తోటి కౌన్సిలర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరియు పేరెంట్స్ కమిటీ చైర్మన్ బాలకృష్ణ గారికి, అలాగే ఇక్కడ మాకు అన్ని విధాలా సహకరించినటువంటి స్టాఫ్కి, సిబ్బందికి, ముఖ్యంగా పిల్లలకి ప్రతి ఒక్కరికి మరొకసారి కృతజ్ఞతలు మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను గురుకుల పాఠ స్టూడెంట్ని. మాకు ఈరోజు దీపావళి, మేము ఈరోజు దీపావళి జరుపుకోవాలనుకుంటున్నాం. మాకు ఈరోజు మీరందరూ క్రాకర్స్ తెచ్చేయడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. అవి క్రాకర్స్, స్వీట్స్ అన్నీ తెచ్చిచ్చి మాకు అందజేసినందుకు thank you so much madam. Thank you so much sir.
Happy Diwali.
ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్, హ్యాపీ దీవాళి. ఈరోజు మేము దీవాళి చేసుకోవాలనుకున్నాము, కానీ ఇక్కడ ఉండే పెద్దలందరూ మా కోసం క్రాకర్స్ అవి తెచ్చిచ్చారు. వాటితో మేము చాలా ఎంజాయ్ చేయాలనుకున్నాము. సో thank you ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. Thank you sir and madam. మాకు ఇంత ఎంజాయబుల్గా ఉన్నందుకు చాలా thank you.
అందరికీ నమస్కారము. మేము గురుకుల పాఠశాల గర్ల్స్ క్యాంపస్లో ఎఫ్ఎస్సి ఇన్ఛార్జ్ గారు ఇచ్చినటువంటి ఈ సహకారానికి మేము ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మా స్కూల్ తరపు నుంచి, పిల్లల తరపు నుంచి, అలాగే మా స్కూల్ యాజమాన్యం అంతటి తరపు నుంచి పెద్దలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.